Pushpa two movie గ్రాండ్గా డిసెంబర్ ఫిఫ్త్న రిలీజ్ కాబోతుంది. జస్ట్ ఇంకొక వన్ డే మాత్రం ఉంటే సో మనం కూడా Pushpa 2 Movie చూసేయచ్చు అనమాట. అయితే ఈ మూవీ సంబంధించిన అడ్వాన్స్ బుకింగ్ సేల్స్ అయితే రికార్డు స్థాయిలో జరిగాయని తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు బాహుబలి టూ, కేజీఎఫ్ టూ అలాగే కల్కి సినిమాల రికార్డ్స్ని ఈ మూవీ బ్రేక్ చేసిందనమాట. సో అది కూడా ఏంటంటే ఈ మూవీ అతి తక్కువ టైంలోనే పది లక్షల టికెట్స్ని ఈ మూవీ సంబంధించిన టికెట్స్ని బుక్ చేసేసారు. ఇది ఒక రికార్డ్ అని చెప్పాలి. యాక్చువల్గా ముందు ఈ బాహుబలి టూ అలాగే కల్కి, కేజీఎఫ్ టూ మూవీల పైన ఈ రికార్డు ఉందన్నమాట. అయితే ఇప్పుడు Pushpa 2 Movie వాటి రికార్డ్స్ని బ్రేక్ చేసేసింది. సో ఓవరాల్గా అడ్వాన్స్ బుకింగ్స్తోనే ఈ మూవీ ఇప్పటికీ వన్ హండ్రెడ్ క్రోర్స్ పైన కలెక్షన్స్ రాబట్టిందని చెప్పి అఫీషియల్గా మూవీ టీం కూడా అనౌన్స్ చేశారనమాట. సో ఇది కూడా ఒక రికార్డ్ అని తెలుస్తుంది. ఇంతవరకు ఏ మూవీకి ఇంత హైప్ కానీ ఇంత అడ్వాన్స్ బుకింగ్ అయితే జరగలేదు. ఇప్పుడు Pushpa 2 మూవీకి జరిగింది. సో ఇప్పుడు Pushpa 2 మూవీకి ఒకవేళ రేపు కానీ పాజిటివ్ టాక్ కానీ వచ్చితే మాత్రం ఇంకా మిగిలిన రికార్డ్స్ అన్నీ అది బ్రేక్ చేసే బ్రేక్ చేసేస్తుంది అనమాట. సో పక్కా ఏంటంటే Baahubali two collections overall collections వరకు కూడా వెళ్ళొచ్చు, అంత హైప్ ఉంది కాబట్టి. అలాగే నార్త్ ఇండియాలో కూడా మంచి బుకింగ్సే జరుగుతున్నాయని తెలుస్తుంది అనమాట. సో చూద్దాం మరి నార్త్ ఇండియాలో ఈ మూవీ ఎంత కలెక్షన్స్ రాబడుతుంది అనేది. సో తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండు వందల పదమూడు కోట్లకు బిజినెస్ చేసుకున్నారనమాట. సో ఓవరాల్గా టూ ఫిఫ్టీన్ క్రోర్స్ అలాగనే వచ్చితే మాత్రం ఈ మూవీ హిట్ స్టేటస్ వచ్చేస్తుంది. అలానే ఏంటంటే సో ఇంకా ఆ పైన ఎంత కలెక్షన్ వచ్చినా ఈ మూవీకి ప్రాఫిట్స్ లిస్ట్లోనే చేరుతుంది అనమాట. సో ఓవరాల్గా ఏం చెప్తున్నారంటే ఒక టూ ఫిఫ్టీ క్రోర్స్ వరకు వెళ్ళొచ్చు తెలుగు రాష్ట్రాల్లో అని చెప్తున్నారు. సో అలానే హిందీ ఏంటంటే టూ హండ్రెడ్ క్రోర్స్ కాబట్టి హిందీలో బాగా ఫాలోయింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా టూ హండ్రెడ్ క్రోర్స్ ఈజీగా అక్కడ రాబడుతుందని తెలుస్తుంది. సో ఓవరాల్గా ఆరు వందల పదిహేడు కోట్లు కలెక్షన్స్ రాబట్టాలన్నమాట హిట్ అవ్వాలి అంటే. సో మరి చూద్దాం మరి ఓవరాల్గా ఈ మూవీ లాంగ్ రన్లో ఎంతవరకు వెళ్తుంది, సో ఎన్ని కోట్లు కొల్లగొడుతుందని సో వెయిట్ చేసి చూడాలి. అయితే ఈ మూవీ పైన ఎంత ఎక్స్పెక్టేషన్స్ ఉందో కింద కామెంట్ చేయండి. అలాగే లాంగ్ రన్లో ఈ మూవీ ఎంత కలెక్షన్స్ రాబడుతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి.